చుట్టూ ఎత్తైన కొండలు, ఒక లోయ, ఆ లోయలో అందమైన పొట్టి చిట్టి ఆవులు కనువిందు చేసే ఈ ఆవులను చూస్తుంటే కనుక మనసు ఉరకలెత్తుతూ ఉంటుంది. ఈ ఆవుల్ని అభివృద్ధి చేసింది ప్రాచీన వైద్య నిపుణులు డాక్టర్ కృష్ణరాజు గారు. మనం చూడొచ్చు, చుట్టూ ఎటుపక్కలు చూసినా సరే చిట్టి పొట్టి ఆవులు పెద్ద ఎత్తున వేలాది వందలాది ఆవులు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఎటు చూసినా కూడా ఆ ఒక దూడ ఆవుకి పాలు తాగుతూ ఉంటే మరో ఆవు ఇక్కడ క్రాస్ అవుతూ కనిపిస్తూ ఉంటుంది. ఎత్తైన ఈ కొండల నడుమ ఇంతటి ఈ పొట్టి ఆవుల ప్రపంచాన్ని సృష్టించడానికి డాక్టర్ కృష్ణరాజుకి ఎన్ని సంవత్సరాల వ్యవధి పట్టింది అన్నది ఆయన్నే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం చూడొచ్చు, ఇక్కడ ఖండాంతర ఖ్యాతి పొందిన ఈ పొట్టి చిట్టి ఆవులు ఎన్ని జనరేషన్స్ ఇక్కడ ఉన్నాయన్నది కూడా మనం చూసే ప్రయత్నం ఇప్పుడు చేద్దాం. తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ఒంగోలు అనేవారు, పుంగనూరు అనేవారు, అలాగే ఇది దేవరకొండ అనేవారు. ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఇంకా Miniature అంటున్నారు, మైక్రో Miniature అంటున్నారు. అసలు ఈ జాతి ఎలాగా ఇక్కడ వృద్ధి చెందుతూ ఉంది? ఇక్కడ
భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో కూడా వాటి వాతావరణ పరిస్థితులను బట్టి ఒక్కొక్క జాతి ఉండేదండి. మనకి స్టార్టింగ్లో పూర్వకాలంలో మూడు వందల రెండు రకాల జాతులు ఉండేవి. ఈ మూడు వందల రెండు రకాల జాతులు పోగా ఓన్లీ ఇప్పుడు ముప్పై రెండు జాతులు మాత్రమే మిగిలేవి. ఇప్పుడు ఏంటి అంటే ఆవుకి రక్షణ లేకుండా పోయింది. పెద్ద ఆవుల్ని పోషించే స్తోమత ఎవరికీ లేదు. ఎందుకంటే మ్యాన్ పవర్ లేదు, ప్లేస్ లేదు, వీటికి ఫీడ్ కూడా దొరకడం చాలా కష్టమైంది, కనుమరుగైంది. అందుకే ఇవన్నీ కూడా బీ ఫ్యాక్టరీకి వెళ్ళిపోతున్నాయి. ఆవుల్ని వధించడం అనేది జరుగుతుంది. ఎంతమంది మొరపెట్టుకున్నా కానీ ఈ ఆవులకి రక్షణ అనేది లేదు. ఒకప్పుడు ప్రపంచ దేశాల్లో గోసంపతి, గోవుని పూజించే దేశం స్పిరిచువల్గా ఉంది భారతదేశం మాత్రమే. ఇప్పుడు అలాంటి భారతదేశం కాస్త ఇప్పుడు అత్యధికంగా ఎక్కువ బీఫ్ సప్లై చేసే దేశం అయ్యింది మనది. రోజుకి ఏడు లక్షల యాభై వేలు ఆవులు వెదకు గురవుతున్నాయి. ఇలా జరుగుతూ ఉంటే కొంతకాలానికి నెక్స్ట్ జనరేషన్కి మన ఆవు అనేది ఎక్కడా కనిపించదు యూట్యూబ్లో తప్ప. మరి ఆవుకు ఆ పరిస్థితి రాకూడదని ఆవును మనం చిన్న సైజ్ చేయడం జరిగిందండి. అంటే పుంగనూరు తీసుకున్నాం, పుంగనూరే కాదు ఇంకా ఇతర పొట్టి సంతతులను తీసుకుని వాటి నుంచి సైజ్ తగ్గించుకుంటూ, అంటే పుంగనూరు అనేది మూడు అడుగులు దాటి ఉంటుంది, ఇది రెండున్నర లోపు ఉండే విధంగా దీనికి Miniature అని పేరు పెట్టడం జరిగింది. ఇది మనం తయారు చేసిన Breed. ఈ Miniature నుంచి రెండు అడుగుల లోపు ఉండేదాన్ని మైక్రో అనే జాతి డెవలప్ చేయడం జరిగింది. ఈ మైక్రో నుంచి ఇంకా చిన్న జాతి అడుగు ఎత్తు ఉండే విధంగా దాన్ని నాడిపతి నానో అని ఈ మూడు రకాల జాతులను తయారు చేయబడింది. ఇది ఎందుకు వైరల్ అయ్యిందంటే గోవు అంతరించిపోయే దశలో మనం ఈ చిన్న ఆవుల్ని తయారు చేయటం వల్ల ఇప్పుడు అందరికీ ఎంతో ఊరటగా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు ఒక ఎకరం నేలలో పండించే పంటలని డాబా మీద పండించుకుంటున్నాం. పెద్ద పెద్ద చెట్లు ఉండేవి, అవి కాస్త చిన్న చెట్లు అయిపోయినాయి. అలాగే పెద్ద పెద్ద చేపల చెరువులో ఉండే చేపలను కాస్త చిన్న చిన్న ట్యాంకుల్లో పండించుకుంటున్నాం. అయితే ఆవుకి చిన్న సైజ్ చేస్తే తప్పేమొచ్చింది? మన అవసరాలు తగ్గట్టుగా ఇప్పుడు అంతా కూడా అపార్ట్మెంట్ కల్చరు, పల్లెలే పట్టణాలు అయిపోయి ఇలాంటి తరుణంలో ఆవులను పెంచడం, పెద్ద ఆవులను పెంచడం చాలా కష్టం. అందుకని ఈ ఆవులను చిన్న సైజ్ చేయటం వల్ల ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళకున్న స్పేస్లో తక్కువ వ్యయంతో, తక్కువ ఖర్చుతో, తక్కువ ఫీడ్తో మన ఆవులను పెంచుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు భారతదేశంలో అత్యంత ధనికులు, ఫర్ ఎగ్జాంపుల్ పొలిటికల్గా మన ప్రధానమంత్రే తీసుకున్నారు మన దగ్గర. అలాగే యోగి ఆదిత్యనాథ్ గారు, ఇంకా రిలయన్స్ అంబానీ, ప్రతి సీఎం కూడా మన దగ్గర నుంచి పట్టుకెళ్ళినాయి. అంటే ఈ ఆవుకి ఎంతో ఆదరణ పెరిగిందని చెప్పవచ్చు.
అంటే ప్రధానంగా ఒక విమర్శ కూడా ఉందండి, ఇది ప్రకృతి విరుద్ధంగా జరుగుతుందన్న విమర్శలు అంటే మీరేమంటారు దాన్ని?
ప్రకృతి విరుద్ధం ఏంటంటే మనం ఏమన్నా మెడిసిన్స్ ఇచ్చి వీటికి ఏమైనా ఇంజక్షన్స్ ఇచ్చి వీటిని ఏమైనా ల్యాబ్లో చేసి కొత్త జీవిని మళ్ళీ సృష్టించేది ప్రకృతి విరుద్ధం. సహజసిద్ధంగా ఆవు నుంచి ఆవుకు పుట్టించింది ఇది ప్రకృతి విరుద్ధం ఎలా అవుద్ది? ప్రకృతి సహజసిద్ధంగా ఇక్కడ ఒక ఏరియా ఉంది, ఇది నాడిపతి విలేజ్. ఈ విలేజ్లో ఒక Breed డెవలప్ అయింది. ఈ కొండ ప్రాంతం కాబట్టి వీటిని పొట్టిగా తగ్గించే విధంగా న్యాచురల్గా మ్యూటేషన్ చేయడం జరిగింది. అవగాహన లేని వాళ్ళు అన్ఎడ్యుకేటెడ్ అనుకుంటారు అది. ఇది ప్రకృతి విరుద్ధం కాదండి, ప్రకృతి సహజసిద్ధంగా పుట్టిన Breed ఇది.
ప్రధానంగా మనకి ఒకప్పుడు ఒంగోలు అనేటప్పటికి ఏ హైట్లో ఉండేది, ఇప్పుడు మీరు చెప్తున్న ఈ మైక్రో Miniature, ఈ నానో Cows, వీటి సైజు ఎంతకు ఉందండి ఇప్పుడు?
మీకు ఒంగోలు ఏదైనా ఐదు అడుగుల నుంచి ఆరు అడుగుల మధ్యలో ఉంటుంది. ఇవి మీకు రెండున్నర లోపు అన్నీ, రెండున్నర లోపు Miniature, రెండు అడుగుల లోపు మైక్రో Miniature, ఒక అడుగు ఎత్తు లోపు ఉండేవి నాడిపతి నానో.
ఇక్కడ అన్నీ కూడా మనం చూసుకుంటే దూడల్లాగా ఉన్నాయి. ఇందులో ప్రెగ్నెంట్ ఏమన్నా ఉన్నాయా?
ఇది ఇది దూడలు కాదండి, దూడల్లా కనిపించవచ్చు.
అవకాశం
ఇది ఫైవ్ ఇయర్స్, ఇది ట్వంటీ ఫైవ్ ఇంచ్ హైట్, ఇది ప్రెగ్నెంట్ కావు. ఇది చూడండి, ఇది ఇది ప్రెగ్నెంట్ కావు, ఇది ప్రెగ్నెంట్ కావు. ఈ రెండు బ్రీడింగ్ బుల్స్. ఇది నానో నాడిపతి వన్ ఫీట్ లోపు.
అంటే ఎన్నాళ్ళు అయిందండి పుట్టింది పాప?
ఇది పుట్టి పది నెలలు అవుతుందండి. ఇదిగోండి, ఇది ప్రెగ్నెంట్ కావు. ఇది చూడండి, ఇది రెండు అడుగుల లోపు ఉంది. ఇది ప్రెగ్నెంట్ కావు. ఇది ఆల్రెడీ సెకండ్ లాక్టేషన్. ఇది ప్రెగ్నెంట్ కావు. ఇవన్నీ ప్రెగ్నెంట్ Cows అండి, దూడలు కాదు. ఏదో కొద్దిగా దూడలు ఉన్నా కానీ ఇక్కడ మదర్స్, ఫాదర్స్, బేబీస్ కూడా ఉండటం జరిగింది.
Nadipathy Goshala స్థాపించిన దగ్గర నుంచి ఎన్ని జనరేషన్లు వచ్చి ఉంటుంది? ఈ స్టేజ్కి ఈ ఆవుల్ని ఉత్పత్తి చేసేటప్పటికి ఎన్ని సంవత్సరాల టైం పట్టిందంటారు?
మొత్తం మనకి తొమ్మిది జనరేషన్ చేయటం జరిగింది. తొమ్మిది జనరేషన్ అంటే అండి, ఇది యాక్చువల్గా మామూలు ఆవుకి దీనికి వేరియేషన్ చెప్పాలంటే మన మామూలు ఆవు మెచ్యూరిటీ ఈవెన్ పుంగనూరు కూడా మూడు సంవత్సరాలు పడుతుంది. ఇది maturity one year two months నుంచి వన్ ఇయర్ సిక్స్ మంత్స్లో మెచ్యూరిటీ అవుతుంది. మీకు వన్ ఇయర్ మ్యాక్సిమం ఫోర్ మంత్స్కి ఇది రెడీ అవుతుంది. ఇప్పుడు మనకి ఇది తొమ్మిదో జనరేషన్ చేయడం జరిగింది. స్టార్టింగ్ ఐదు అడుగుల నుంచి దపదపాలుగా సైజ్ తగ్గించుకుంటూ ఇప్పుడు వన్ ఫీట్ వరకు తీసుకురావడం జరిగింది.
సార్ డాక్టర్ గారు ఒకటి చెప్పండి, అయితే మొత్తం మీద ఆవు సైజుని తగ్గించారు, కానీ మామూలు దేశవాళీ ఆవులతో పోల్చుకుంటే రేటు మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఫుల్ కమర్షియల్గా ఉంటారు ఇక్కడ డాక్టర్ గారు ఆవులు నమ్మడంలో అని చెప్తుంటారు, దీన్నే ఉంటారు మీరు?
కమర్షియల్ ఒకసారి ఇది జెన్యూన్ Breed, నెలకి ఎనభై ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఎవరైనా మనకు రూపాయి ఇచ్చారా? పోనీ ఎవరైనా ఒక సింగిల్ రూపాయి డొనేషన్ ఇచ్చారా? పోనీ నేను ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా తీసుకున్నానా డొనేషన్? ఇప్పుడు వచ్చి సుమారుగా కోట్లు ఖర్చు అయింది. ఎవరన్నా అడిగానా నేను? మొత్తం మూడు వేల రెండు వందల ఆవులు. సామాన్యంగా ఒక ఆవును పోషించడానికి ఎవరికి ఛార్జింగ్ కావట్లే. ఇన్ని ఆవులకి ఫుడ్ పెట్టాలి. ఫీడ్ ఎంత ఉంది? నలభై రూపాయలు ఉంది ఓన్లీ తౌడు. నెలకి ఎన్ని టన్నులు? పది పన్నెండు టన్నులు పడుతుంది. ఇంకా సైలేజ్ దానా ఇవన్నీ ఎంత ఖర్చు అండి? యాభై ఆరు మంది స్టాఫ్, నలుగురు డాక్టర్లు, ఎవరన్నా వచ్చి ఒక నెల మెయింటెనెన్స్ తీసుకోమండి, పది పేర్లు పట్టుకోమనండి ఫ్రీగా. ఇప్పుడు ఆవుకి విలువ లేకే కదా మీరు అందరూ ఏం చేశారు, విలువ ఏమి ఇచ్చారు? కమర్షియల్ అని విలువ పదివేలకి ఐదు వేలకి ఇచ్చి కోతకు పంపిస్తున్నారు. లక్ష యాభై వేలు వరకు వర్త్ గిట్టుబాటు అయ్యే విధంగా వాళ్ళు బీఫ్కి వెళ్ళిపోతుంది. అది కేజీ మాంసం పదకొండు వందల యాభై రూపాయలు ఉంది. నేను కూడా ఎలా పదివేలకి ఇరవై వేలకి ఇచ్చేస్తే కోసుకుని తినేస్తారేమో, సండే చికెన్ లాగా మటన్ లాగా కోసుకుని తినేస్తారు. ఆవుకి విలువ ఇవ్వాలండి ఫస్ట్. మనం ఎప్పుడైతే ఆవుకు విలువ ఇచ్చామో, రోడ్డు మీద ఎక్కడ ఉంటుంది ఆవు? రోడ్డు మీద ఆవు ప్లాస్టిక్ తినే పరిస్థితి ఎందుకు వచ్చింది? అందరూ పూజిస్తారు, వెనక్కి దండం పెట్టుకునే వాళ్ళు తప్ప దాన్ని ఇంట్లో పెట్టుకుని పూజించే వాళ్ళు ఎవరు? దొడ్లో పెట్టుకుని పూజించే వాళ్ళు ఎవరు? అది ప్లాస్టిక్ ఎందుకు తింటుంది? ఈ రోజు సంతలోకి వెళ్తే ఐదు వేలకి ఆరు వేలకి పదివేలకి ఆవులు అమ్మేస్తున్నారు. వాళ్ళకేమో లక్ష యాభై రెండు లక్షలు గిట్టుబాటు అవుతుంది. రోజుకి ఏడు లక్షల యాభై వేలు వెదకు గురవుతున్నాయి. ఇప్పుడు ఆవును రక్షించాలంటే ఏంటి? ఆవు కొంత విలువ ఇవ్వాలి. విలువ ఇవ్వాలంటే ఇప్పుడు నవేడేస్ విలువ దేనికి వస్తుంది? డబ్బుకు వస్తుంది. ఎవరైతే ఎక్కువ డబ్బులు ఖర్చు పెడతారో ఆవుకు దానికి ఇంపార్టెన్స్ వస్తుంది. ఇక్కడ నా కాన్సెప్ట్ ఏంటంటే ఆవుకు విలువ ఇవ్వటం. ఇది అర్థం చేసుకుంటలేదు ఎవరు. మీరు రోడ్డు మీద ఆవును లక్ష రూపాయలు అమ్మానండి, ఆవుని ఎవరైనా రోడ్డు మీద వదులుతాడా? గేదెలు ఎందుకు ఉండమండి రోడ్డు మీద? గేదెలు కాస్ట్ ఎక్కువ కాబట్టి. అంటే గేదె కంటే తీసిపోయింది ఆవు, ఆవు కూడా లక్ష రెండు లక్షలు కాస్ట్ పెట్టమనండి, ఎవరు రోడ్డు మీద వదలరు. వీళ్ళు ఎవరు పట్టుకోక్కర్లేదు. బయటికి వెళ్ళి ఆవుల్ని వెదించడం ఆపండి, వ్యాన్లో తీసిపోవద్దు, కోతకు తీసిపోవద్దు, ఇవన్నీ ఎవరు అనరు. ఆవుకు వాల్యూ ఇమ్మనండి. ఇప్పుడు కోతకు వెళ్ళేవాడు ఎంత లక్ష లక్ష యాభై వేలు ఆవును కొనుక్కుంటున్నాడు. ప్రతి రైతు దాన్ని మూడు లక్షలు వ్యయం వచ్చేలాగా అమ్మానండి. వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తుంది ఆవు? అంటే ఇక్కడ ఆవుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మనకి ఎంత ఖర్చు అవుతుందో అది. ఇది స్టార్టింగ్ మనం ఇప్పుడు వరకు ఎంత ఖర్చు అయి ఉంటుంది. ఇప్పుడు నేను ఇంకా చాలా తక్కువకి ఇస్తున్నాను. బయట చాలామంది నా పేరు చెప్పుకుని ఎంతో లక్షల మంది బతుకుతున్నారు డూప్లికేట్లు.
అదే ఇప్పుడు మీ ఆవేదన అర్థమైంది.
ఇప్పుడు డూప్లికేట్లు అంటే ఇప్పుడు సంతల్లో
బయట చూసుకుంటే కనుక ఆవులు మేస్తున్నారు. మరి మీరు వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, micro cows, mini micro cows, nano cows అని.
ఎవరు చెప్పేస్తారండి micro? ఎవరు చెప్తారు ఇక్కడ మైక్రో?
దాన్ని మీరు ఎలా అడ్డుకట్టేయగలుగుతున్నారు దీనికి?
ఇక్కడ Miniature మైక్రో నానో అనేది నేను పెట్టిన పేరు, క్రియేట్ చేసింది నేను. దీని మీద పేటెంటే నాది, ట్రేడ్ మార్కే నాది. నేను ఒక హ్యూమన్ డాక్టర్ని. ఆ పని చూసుకుంటూ ఈ పని చూసుకోవాలి. ఇంకా చిల్లరగాళ్ళు ఎంత పేర్లు చెప్పుకుంటారో వాళ్ళందరూ వెనకాల తిరిగే టైం ఎక్కడ ఉంది? అయితే కొద్ది టైం తీసుకుని వాళ్ళ మీద కూడా దృష్టి పెడతా. అయితే ఇక్కడ ఏమవుతుందంటే జగ్గంపేట, గోకవరం ఇక్కడ కొన్ని సంతలు ఉంటాయి. సంతల్లో మన ఇక్కడ నెగిటివ్ Breed పుట్టి దోళ్ళు ఉంటాయి. అవి ఇరవై వేలకి పదివేలకి తల్లి దోణని తల్లి దోణని కడతారు.
కొండ ఆవులు, మన్యం ఆవులు ఉంటాయి.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ తల్లుల్ని దోణని తీసుకుని తల్లిని బీఫ్కి ఇచ్చేసి ఈ దోణని మీనేచర్లని మైక్రోలు అని చెప్పి అమ్మేస్తున్నారు. కొనుక్కునేవాడు ఫోన్లోనే కదా ఇదంతా. అక్కడ కొనుక్కున్నాక మళ్ళీ నాకు ఫోన్ చేస్తున్నాడు, ఏంటంటే ఎలా ఉంది, మీరేమో ఎంత చెప్పారు, మా వాళ్ళు ఎలా పంపించారు, అరే నేను ఎప్పుడు ఇచ్చాను రా నీకంటే అమౌంట్ మీది అని చెప్పి. ఇలాగా చాలామంది సఫర్ అవుతున్నారు ఎవరో కొనుక్కునే వాళ్ళు. నా పేరు కింద వీళ్ళందరూ ఏమంటున్నారు, కొన్ని నాడిపతి Breed అంటారు, ఆయన దగ్గర కొన్నామంటారు. నేను ఎవరికి లోకల్ వాళ్ళకి ఎవరికి ఇవ్వను, అసలు ఇవ్వను. నేను ఒకరికి ఇచ్చానంటే దానికి ఒక ముప్పై పేజీల డాక్యుమెంటేషన్ ఉంటుంది, లైఫ్ లాంగ్ దానికి సపోర్ట్ ఉంటుంది,
ఎలా ఉంటుందండి అది? ఆ డాక్యుమెంటేషన్ ఎలా ఉంటుంది?
డాక్యుమెంటేషన్ బ్లడ్ లైన్ ఉంటుంది, దాని ఫాదర్స్ దాని జెని మదర్ సైడు, ఫాదర్ సైడు, దాని జెనెటిక్, దాని ఫుడ్డు, దాని వ్యాక్సినేషను, దాని Breed సర్టిఫికెట్, ట్రాన్స్పోర్టేషన్ సర్టిఫికెట్, ఇలా అన్నీ వివరించడం జరుగుతుంది.
మీ అసిస్టెన్స్ ఎలా ఉంటుంది కొన్న వాళ్ళు?
మనది ఏంటంటే ఇప్పుడు గోల్డ్, రోల్ గోల్డ్ చూడటానికి ఒకలాగే ఉంటాయి. రోల్డ్ గోల్డ్ కొనుక్కుని నువ్వు గోల్డ్ అనుకుంటే మనం ఏం చేయగలం? అది నీ ఇష్టం. ఇక్కడ మనం మోసపోతున్నాం అనేది చూసుకోవాలి. వాళ్ళ దగ్గర ఎలా వస్తుందని మీరు అనుకుంటారు? ఇప్పుడు ఇక్కడే ఉన్నాయి పేరెంట్స్ ఉన్నాయి, మదర్స్ ఉన్నాయి, ఫాదర్స్ ఉన్నాయి. ఇప్పుడు వీటికి పుట్టిన Breed ఈ సైజు వస్తుంది. ఐదు అడుగులు పుట్టిన దానికి ఎప్పుడు ఎంత చిన్న పిల్ల పుట్టినా శమం చేసి పెద్ద ఎదిగాక ఐదు అడుగులు అవుద్ది. ఇప్పుడు ఇంతమంది కొనుక్కుని వెళ్తున్నారంటే వాళ్ళ పేరెంట్స్ని చూపించమనండి, వాళ్ళ తల్లిదండ్రులు చూపించమనండి. ఆ దూడను వదిలితే తల్లి దగ్గర పరిగెట్టుకు వెళ్తుంది, అది ఎవిడెన్స్. చూపించమనండి. ఎవరి దగ్గర అవి ఉండవు. అంటే కొనుక్కునే వాళ్ళకి ఏంటంటే అవగాహన లేక. ఓన్లీ ఒక విధంగా గోమాతకి సేఫ్టీ జరుగుతుంది కదా, సంతల్లో ఆవులను కూడా ఇంట్లో పెంచుకునే స్థితి వచ్చిందంటే because of నేనే కదా, అది నాకు చాలు. వాళ్ళు ఏదో డూప్లికేట్ చేస్తున్నారు, వ్యాపారం చేసుకుంటున్నారని నేను ఆలోచించిన ఆవుకి ఏ ఆవుకైనా విలువ వచ్చిందా లేదా అనేది నా కాన్సెప్ట్.
సో మొత్తం మీద మీరు నాడిపతి ఏ అయితే ఉన్నాయో మైక్రో Cows కానీ, మైక్రో Miniature Cows కానీ, వీటి దగ్గర మీ దగ్గర ఈ పేటెంట్ హక్కులు మీ దగ్గరే ఉన్నాయంటారా?
పేటెంట్ నేనే తీసుకున్నాను, నాదే. ఐపీఆర్ నెంబర్ వచ్చింది, ఇక్కడ ట్రేడ్ మార్క్ వచ్చి Miniature పుంగనూరు వచ్చింది, Miniature Cows వచ్చింది, మైక్రో Miniature వచ్చింది, నాడిపతి నానో వచ్చింది, నాడిపతి క్యాటిల్స్, ఆరు ట్రేడ్ మార్కులు ఒక పేటెంట్.
మొత్తం ఇప్పుడు ఎంత ఉందండి స్ట్రెంత్? అలాగే ఎన్ని ఎకరాల్లో ఇది కేంద్రీకృతమైంది?
ఇక్కడైతే ఈ ఆవులు ఉండే ప్లేస్ ఫైవ్ ఎకరాస్, ఇది కాకుండా ఇంకొక టెన్ ఎకరాస్ వెనకాల ఉంది గ్రేజింగ్ అయ్యి. ఇది కాకుండా సుమారుగా ఒక మూడు ఐదు కిలోమీటర్ల వరకు గ్రేజింగ్ వెళ్తాయి ఆవులు.
So thank you sir doctor గారు. ఒకటే చెప్తా ఉన్నారు మొత్తం మీద కృష్ణరాజు గారు ఈ సూక్ష్మ గోవుల సృష్టికర్త. Miniature Cows అలాగే మైక్రో Miniature Cows, nano Cows అంటూ కూడా ఎవరైతే ఉన్నారో రైతులు ఈ పొట్టి ఆవులను పెంచుకోవడానికి ప్రత్యేకంగా ప్రేమతో ఇక్కడికి వస్తున్నారో వాళ్ళందరినీ మోసం చేస్తూ ఉన్నారు. పూర్తిగా ఈ నాడిపతి ఏవైతే సూక్ష్మ గోవులు ఉన్నాయో వీటికి ఆ పేటెంట్ హక్కులు మా దగ్గర ఉన్నాయి. అలాగే కూడా మా దగ్గర ఎవరైనా కనుక ఈ పొట్టి ఆవుల్ని కొని తీసుకెళ్తే కనుక మెడికల్ అసిస్టెన్స్ ఇస్తాం. అలాగే వీటి బ్లడ్ లైన్ ఏంటి, అలాగే దీని పేరెంటల్ ఏంటందో కూడా మొత్తం చార్ట్లు కూడా ఇస్తాం. ఒకటే చెప్తా ఉన్నారు డాక్టర్ పెనుమత్స కృష్ణరాజు గారు, Miniature అలాగే మైక్రో Miniature Nano Cows లాంటివి అన్నీ కూడా నాడిపతి గోశాలకే పేటెంట్ హక్కులు పొంది ఉన్నాయి. బయట చాలామంది మోసపూరితంగా ప్రకటనలు చేస్తూ కూడా అమాయకులను మోసగిస్తూ ఉన్నారు. వారి బారి నుంచి బయటపడినట్టు కూడా వీరు ప్రత్యేకంగా హెచ్చరిస్తూ ఉన్నారు.